N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, మీ రాశికి సరిపడిన జ్యోతిర్లింగం ఏదో తెలుసా? జ్యోతిర్లింగం అంటే కటిక చీకటిలో కన్నుకు ముందు కొద్ది దూరంలో వెళ్తున్న ఫస్ట్ కన్ను ఆకర్షిస్తుంది. అజ్ఞానం అనే కటిక చీకటిలో లోకం నిండిపోతే జ్ఞానం ఇవ్వుటకు ఎక్కడ శివుడు ఆవిర్భవించాడో అదే జ్యోతిర్లింగం. మేషరాశి వారు దర్శించుకోవాల్సినటువంటి జ్యోతిర్లింగము రామేశ్వరము, తమిళనాడులో ఉంటుంది. వృషభం వారు సోమనాథ్, గుజరాత్. మిథునం నాగేశ్వరం, గుజరాత్. కర్కాటకము ఓంకారేశ్వరము, మధ్యప్రదేశ్. సింహం వారు దర్శించుకోవాల్సినటువంటి జ్యోతిర్లింగము వైద్యనాథ్, జార్ఖండ్. కన్యా రాశి వారు శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. తులారాశి వారు మహాకాళేశ్వరం, మధ్యప్రదేశ్. వృశ్చిక రాశి వారు ఘృష్ణేశ్వరం, మహారాష్ట్ర. ధనస్సు రాశి వారు దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రము విశ్వేశ్వరము, కాశీ, ఉత్తరప్రదేశ్. మకర రాశి వారు దర్శించుకోవాల్సింది భీమశంకరం, మహారాష్ట్ర. కుంభరాశి వారు కేదారేశ్వరం, ఉత్తరాఖండ్. మీనరాశి వారు త్రయంబకేశ్వరం, మహారాష్ట్ర. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.